బిగ్ బాస్ హౌస్లో కొనసాగుతున్న తనుజ తన ఆట తీరే కాదు, తనకు తెలివితేటలు కూడా ఎక్కువే. మరొకసారి ఈ వీడియో చూస్తే అర్థమవుతుంది. ఇక అసలు విషయానికి వచ్చేస్తే డెమన్ పవన్, రీతు పొద్దున్నుంచి భోజనం చేయలేదు. ఇందులో భాగంగానే తనుజ కూడా. అయితే రీతు తనుజ దగ్గరకు వెళ్ళి రీతు అంది, నాకు ఈరోజు గుడుక్రే రైస్ తినాలనుందబ్బా, కానీ నా దగ్గర ఒకే ఒక గుడ్డు ఉంది, కానీ ఆ గుడ్డుతో వేస్తే అది ఒక్క పక్కకు రాదు అని రీతు చెప్పుకొచ్చింది. అయితే తనుజ అంది, ఒక ప్లాన్ చేద్దాం, నీ దగ్గర ఉన్న ఒక ఎగ్ని, డెమన్ పవన్ దగ్గర ఉన్న ఒక ఎగ్గుని, అలాగే నా దగ్గర ఉన్న ఒక ఎగ్గుని, ఈ మూడు కోడి గుడ్లను కలిపితే గుడుక్రే వస్తుంది కాబట్టి మనం ముగ్గురం పంచుకొని తిందామని చెప్పుకొచ్చింది తనుజ. అయితే సరే అంటూ రీతు డెమన్ పవన్కి చెప్పుకొచ్చారు. మొత్తానికి ముగ్గురు కోడిగుడ్లతో గుడుక్రే చేస్తారు. తీరా చూస్తే పాపం తనుజకి గుడుక్రే మిగలలేదు అని చెప్పాలి. ఎందుకంటే అప్పుడే దువ్వాడ మాధురి వచ్చి నాకు కూడా కొంచెం పెట్టొచ్చు కదా అంటే వెంటనే తనుజ ఏం చేసిందంటే తన దగ్గర ఉన్న గుడిక్రే ఏదైతే ఉందో మాధురికి ఇచ్చేసింది. సో ఇందులో ఏముంది, వాళ్ళు ఏం చేసుకుంటే ఏంటి అంటారా? సో అక్కడికే వస్తున్నా. బిగ్ బాస్ హౌస్లో ఫుడ్ అనేది చాలా తక్కువ. ఏది దొరికితే ఎప్పుడు తిందామా అని హౌస్లో ఉన్న కంటెస్టెంట్స్ ఉంటారు. కానీ అలాంటి టైంలో దువ్వాడ మాధురి వచ్చిందని తనుజ పెద్ద మనసుతో తన దగ్గర ఉన్న ఫుడ్ని ఇచ్చేస్తుంది. అంటే తనుజ తాను ఆకలితో ఉన్నా కూడా పర్వాలేదు, కానీ ఎదుటి వాళ్ళ ఆకలి తీర్చాలనుకుంటుంది తనుజ. మరి మీరేమంటారో కామెంట్ చేయండి.